అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ముందుగుంట మన ఛానల్ అయితే చూసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, ఏటి కుమారి, జాంకాయలు అయితే ఏరుతామండి.
జాంకాయలు ఏరడం.
మాది ఇది ఐదోసారి ఏరడం అయితే ఈ సంవత్సరానికి అయితే. ఒక ఒకరు కామెంట్ అయితే మనకు చేశారు, ఇది హోందా అని చెప్పేసి. ఖచ్చితంగా మాది హోందేనండి. ఇది నువ్వు మళ్ళీ ఇంకా అక్కడ పాతిక సెంట్లు అయితే వేసాము కొత్త జామ తోట. అంతర పంటగా ఇవన్నీ వేస్తున్నాం. మీరు వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. చాలా చాలా ధన్యవాదాలు మీరు మన వీడియో చూసి మన కామెంట్లు పెట్టినందుకు అందరికీ ధన్యవాదాలు. కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ, అలాగే లైక్లు ఇచ్చిన వాళ్ళందరికీ. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
కుమారి, పలుకాయలే తీయో, కసకాయలే తీసికు. కొంతమంది కస్టమర్లు ఏమొచ్చి కసావని అని చెప్తున్నారు. మనం ఊళ్ళ మీద వెళ్ళి అమ్మడం కదా, అందుకోసం ఇటు హోల్సేల్కి గట్రా మనం ఇచ్చలేదు బల్క్గా. అది కసాలాగా ఉంది, ఇటు వచ్చి ఇంకో కుమారి, అగో అక్కడ పెద్ద కాయ ఉంది చూడు. ఈ కుమారి, వంగిపోయింది జంట, నీటికి తీయ.
కొరికేసింది బావ, ఇక కొరికేసింది.
పోలే, అది తీసేయి, తీసి అటేసి అటేసి గట్టిగేసి. అలా కింది కొంత కుమారి భూమిలోకి చూడదు, కాయ బాగుంటుంది,
ఇక తీయగా ఉంటుంది బావ.
చాలా బాగుంటుంది. ఇగో ఇగో కుమారి తీ. ఇంకా లేసి వచ్చి నిండిపోయింది.
కుమారి ఇక్కడ పెద్ద ఉన్నాయి.
పసరుగా
పసరుకుందా? వదిలే. అంకల్ అనేసిద్దామా? జాగ్రత్త కుమారి. ఓ కింద పడిపోయినాయి. అవి తీసి ఏరే లేక వినలే ఏరు స్పీడ్గా వేసే అందులో. చెట్టు ఇరిపా జాగ్రత్త, కదిపేకు. అగా అల్లా కొమ్మకున్నాయి కుమారి ఎక్కువ.
ఏ కొమ్మకు బావ?
అల్లగ కింది కొమ్మకి పెద్ద పళ్ళు ఉన్నాయి. అగో కింది కొమ్మకి చూడు, ఇంకా కింద ఉన్నాయి, కనిపిస్తుందో లేదో, ఇంకా కిందికి ఉన్నాయి పెద్దవి. జాగ్రత్త, జంట ఇరిగిపోద్ది కుమారి. మంచిదే, మంచి పండులే. తేలిక వచ్చిందంటే కాయ అయిపోయినట్టే.
బావా పెద్ద కాయ.
ఓహో, ఏటో ముంతలాగా ఉందా కాయ, చాలా పెద్ద కాయ, చాలా పెద్ద కాయ. అలా కాస్తే బాగుంటుంది. కేజీకి రెండో మూడో వస్తాయి అంతే. కుమారి ఇగో ఈ బకెట్ ఆ బకెట్ తీసుకుని వెళ్ళిపో, పంపి పద. ఎస్, చెట్టు ఇరిగిపోతే కింద బకెట్ నుంచి మంచిగా తీసుకో. అలా తీసుకుంటే అవ్వదు. అలాగ వచ్చేసావు అనుకో మొత్తం జంటతో ఇరిగిపోయింది అనుకో, లాస్ అయింది ఎవరు? మనమేగా. కుమారి లే త్వరగా, మళ్ళీ అవి తీయాలి చెయ్యాలి అన్నీ చెయ్యాలి పనులు. పసుపు పంట అయిపోయిందా? మరో పదిహేను రోజులు అయితే తీసేయాలి పసుపు. పదిహేను ఇరవై రోజుల్లో తీసేయాలి మొత్తం పసుపు పండిపోయినట్టే.
అయిపోయింది బావ. అయిపోయింది.
అయిపోయిందా? ఆడ పడి పడి పురుగు పడి అటు వేయకు, మళ్ళీ ఏరియాలి అవి. అలాగా పండు
ఏ
పడేలే, చాలా కుళ్ళుదనం వచ్చేస్తుంది.
ఏ పండు అంటుంది పెద్ద కాయ.
ఇంకొక మరి తీయే, ఈ పండు తీయ. లే పెట్టేద్దాం పద.
అయిపోయింది అంతే.
మొత్తం ఏరేసినట్టే కదా, పద.
అయిపోయింది బావ.
అయిపోయినట్టే కదా కుమారి, మొత్తం ఏరేసినట్టే.
అయిపోయింది.
వేసి దీంట్లో వేసి
సరే పట్టుకోండి.
ఇందాల ఒలిగిపోతాయి అలాగా.
అక్కడక్కడ వచ్చినాయి కాకరకాయలు.
ఎక్కువ వేటు రాలే, దగ్గర దగ్గర మెల్లిగా.
పట్టుకోండి.
ఎంత ఒక ఇరవై అవుద్ది కదా కుమారి,
ఆ,
ఇరవై కేజీలు అవుద్ది. ఇదండి ఈ రోజుటిదైతే
పెద్ద సంచిలో కనిపిస్తుంది.
పెద్ద సైజులా కనిపిస్తుంది కానీ ఇది ఈ రోజుటి జామకాయలు అయితే ఇదండి. మరి మేమైతే ఈరోజైతే మీ అందరి ఆశీర్వాదం వల్ల ఒక ఇరవై కేజీలు అయితే రాగలిగింది. అలాగే అక్కడక్కడ మళ్ళీ ఉన్నాయి, పర్వాలేదు, కాపు అయితే అలాగే వస్తుంది ఆ పరమేశ్వరుడి దయ. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అందరి వారికి సెలవు. Bye bye.